Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
And thank you so much మా స్టూడియోకి వచ్చినందుకు. అండ్ మీ ద్వారా ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాం. సో ఎలా ఉంది మేడం లైఫ్ ఇప్పుడు?
చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. చాలా బావుంది. యాహ్!
సో అందరూ అడిగి అడిగి ఇరిటేట్ చేసిందే.
ఆ! <chuckles>
సో దానికన్నా ముందు కొన్ని కొన్ని అడుగుదాం. అంటే మీకు టాటూస్ అంటే ఇష్టమా?
Yeah! I love tattoos.
so చాలా ఎక్కువ చూపిస్తున్నా.
Yeah! Yeah!
So ఇవి ఈ రీసెంట్‌గా వేసారా? లేకపోతే అప్పుడు ఇన్సిడెంట్‌కి ముందా?
No. No. లేదు. లేదు. బర్న్స్ తర్వాత వేయించుకుంటున్నాను tattoos. I love tattoos basically.
అంటే అంతకుముందు ఇంట్రెస్ట్ ఉందా అలాంటి టాటూస్?
లేదు. లేదు. బేసికల్‌గా ఇంట్రెస్ట్ లేదు. అది నాకు నీడిల్ ఫోబియా ఉంది బేసికల్‌గా.
యాహ్!
సో, సర్జరీస్ అయితే ఎన్నైనా చేయించేసుకుంటాను గానీ, నా నీడిల్ అనేసరికి భయపడతాను.
అబ్బో!
బట్ అంటే మనకి లైఫ్‌లో ఎవరైనా హెల్ప్ చేసిన వాళ్ళుంటారు కదా! మనం కష్టంలో ఉన్నప్పుడు, ఇక ఎటూ పోలేని సిట్యుయేషన్స్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
ఆ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళ పేర్లందరియి టాటూ వేయించుకోవడం నాకు అలవాటనమాట.
అవును. ఓకే.
ఎందుకంటే మనం ఆనందంలో ఉన్నప్పుడు వాళ్ళని మర్చిపోతాము.
హ్మ్.
సో, నేను మర్చిపోయినా నా శరీరం మర్చిపోకూడదన్న థాట్‌తో వేయించుకున్నదనమాట టాటూస్ అన్నవి.
యాహ్!
I have 7 tattoos on my body.
so Oh! Super.
Yeah!
అంటే వాళ్ళ పేర్లను ఎప్పటికీ మర్చిపోకూడదు అనా?
అవును. అంతే.
ఓహ్! రియల్ నిజంగా. అంటే చేసిన మేలు మర్చిపోకూడదని అందరూ అంటారు.
అవును.
బట్ మీరది మైండ్‌లో పెట్టుకొని మీ బాడీలో ఒక పార్ట్‌గా ఆయన్ని ఎక్కించేశారు.
అంతే. అంతే.
సూపర్. నిజంగా రియల్లీ సూపర్. అండ్ అంటే చూసుకుంటే జర్నీ చాలా అప్ అండ్ డౌన్స్ డౌన్సే.
హ్మ్. డౌన్సే. <chuckles>
సో, అంటే నేను నిజంగా మీ స్టోరీ విన్నాక లిటరల్లీ కళ్ళంట వాటరొచ్చింది. ఎందుకంటే ఒక వుమెన్ అయ్యుండి అలాంటివన్నీ ఫేస్ చేయాలంటే చాలా కష్టం. సో, ఫస్ట్ అంటే early married. So, early married.
అవును.
So, అంటే అదేంటి పేరెంట్స్ వాళ్ళు చేసుకోవచ్చొచ్చిందా? లేకపోతే మీ ఇష్ట ప్రకారం చేసుకున్నారా?
లేదండి. పక్కా అరేంజ్డ్ మ్యారేజ్ అది నాది.
హ్మ్. హ్మ్.
సో, చిన్న ఏజ్‌లో అంతే. సీ బేసికల్‌గా ఏంటంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఎట్లా అంటే <smacks lips> ఎవరైనా చెప్తా ఉంటారు. ఏ పెళ్ళిళ్ళకో, ఫంక్షన్‌లకో ఏదో ఒకటి ఎళ్తూ ఉంటారు జనరల్‌గా.
హ్మ్. హ్మ్.
ఎళ్ళినప్పుడు మీ అమ్మాయికి పెళ్లి చేయొచ్చు కదా! అన్న మాట జనరల్‌గా మాట్లాడుతూ ఉంటారు.
అవును. అవును. అది కామన్.
అది క్వైట్ కామన్ ఇంకది.
కామన్. అవును.
ఈవెన్ ఈ రోజుల్లో కూడా అట్లాగే మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, అలా మాటల సందర్భంలో మ్యారేజ్ టాపిక్ ఏదో వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, మంచి అబ్బాయి అన్నట్టు సంథింగ్.
హ్మ్.
అలా వచ్చినప్పుడు సరే మంచి సంబంధం గదా! చేజారిపోద్ది మళ్ళొస్తదో రాదో అని ఒక క్యూరియాసిటీ, ఎక్సైట్‌మెంట్ ఉంటది గదా!
ఆ!
సో, అనుకోని సందర్భాల్లో అలా జరిగిపోయిందనమాట.
హ్మ్.
నా ప్రమేయం లేకుండా.
అంటే జనరల్‌గా పెళ్లి అంటే అటు 7 తరాలు, ఇటు 7 తరాలు చూడాలంటారు.
హ్మ్.
బట్ బేసిక్‌గా ఈ అంటే పర్టిక్యులర్‌గా ఈ 20, 30 ఇయర్స్ మధ్యలో చూసుకుంటే 7 తరాలు కాదు కదా!
హ్మ్.
ఈ తరంనే చూడట్లేదు అని కొంతమంది అంటారు.
అవును.
అది మీ లైఫ్‌లో జరిగినట్టు అనిపిస్తుంది.
యెస్. అండ్ 7 తరాలు చూడటం అంటే కన్నా ఇప్పుడు జనరేషన్‌లో అందరికీ అర్థమయ్యేలా చెప్తాను.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ చేతిలోనూ చాలా ఎక్స్‌పెన్సివ్ ఫోన్స్ ఉంటున్నాయి. సో, ఏమనుకుంటున్నారు? అరే! మావాడు సంపాదిస్తున్నాడేమో, అరే! మా అమ్మాయి సంపాదిస్తుందేమో అనుకుంటారు. అది వాళ్ళు ఎలా కొన్నారు, ఏంటి అనేది ఎవరికీ తెలీదు.
హ్మ్. ఓకే.
బిహైండ్ స్టోరీ ఎవరికీ తెలీదు. మీ చేతిలో ఉన్న కాస్ట్‌లీ ఫోనే కనిపిస్తుంది. అది ఈఎంఐలో కొనుక్కున్నాడా? లేదంటే స్పాట్ క్యాష్ పే చేసాడా తెలీదు.
అవును.
సో, మన ఫోను విషయంలోనే మనం ఏది మనం మాట్లాడలేకపోతున్నాము.
అప్పు చేసి కొన్నాడా?
అట్లాంటిది యాహ్!
తప్పు చేసి కొన్నాడా కూడా తెలియడం.
Who knows, ఎవరికీ తెలీదు.
యాహ్!
ఒక మనిషి గురించి మనం ఎంక్వైరీ చేయాలి అంటే కొంతవరకు ఎంక్వైరీ చేస్తాం గానీ, అన్నీ బయటపడిన తర్వాతే అప్పుడు నెగెటివ్స్ ఏంటన్నది బయటకొస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికాళ్ళు శ్రీరామచంద్రులే అంటారు.
హ్మ్.
బయటకొస్తే అప్పుడు ఎవరు శ్రీరామచంద్రులు ఏంటి అన్నది తెలుస్తది.
బట్ మీకు అంటే పెళ్ళికి ముందు జనరల్‌గా ఆ హస్బెండ్ గారితో మాట్లాడుతారు.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది ఉన్నదేంటంటే మన ఇంటికి రావడం, వాళ్ళ ఇంటికెళ్ళడం.
హ్మ్. హ్మ్.
సో, ఇలా కొన్ని తెలుస్తాయి. బట్ మీకు మ్యారేజ్ అయిన 16 డేస్ 16ఆ?
అంటే హార్డ్‌లీ 45 అబ్బాయితో కలిసున్నన్ని రోజులు 45 డేస్ అంతే.
యాహ్! యాహ్! 45 డేస్‌లో మీ లైఫ్ మొత్తం టర్న్ అయిపోయింది.
యాహ్! టర్న్ అయిపోయింది. యాహ్!
ఓహ్! అంటే అది మీకు ముందేమైనా సింప్టమ్స్ తెలియలేదా? అంటే ఇది కరెక్ట్ కాదేమో, నాకు అంత <smacks lips> correct person కాదేమో అని.
హ్మ్. అంటే లైక్ నేనైతే ఆ అబ్బాయి దగ్గర ఎప్పుడు కలవలేదు.
హ్మ్.
సో, నాకు అంటే లైక్ మ్యాచ్ వచ్చిన తర్వాత అంటే చాలామంది అనుకుంటారు ఫినాన్షియల్లీ చాలా పూర్ కండిషన్ నుంచి వచ్చాను అని చెప్పి.
హ్మ్.
మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
ఓకే.
మా అమ్మ, నాన్నది. కానీ మా family members all are settled families.
హ్మ్. Okay.
So, పెళ్లి చూపులు అయిన తర్వాత నాకు వంట నేర్పించడానికి లేదంటేనేమో ఎట్లా ఉండాలి, ఏంటి అన్నది మొత్తం మా మేనమామ ట్రైనింగ్ ఇచ్చాడు బేసికల్‌గా.
ఓకే.
మామయ్య ఇక్కడ ఉండడు. మామయ్య గుజరాత్‌లో ఉంటాడు ఆ రోజుల్లో అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడికెళ్ళినప్పుడు జనరల్‌గా నేనేం నేర్చుకున్నా అనుకున్నారు? వాక్యూమ్ క్లీనర్‌తో ఫ్లోర్ క్లీన్ చేయటం ఎట్లా?
హ్మ్.
డిష్ వాషర్‌లో ఎప్పుడు 2008, 9 ఆ టైంలో.
ఓకే.
డిష్ వాషర్‌లో గిన్నెలేయటం ఎట్లా? అది నేను నేర్చుకోవటానికి వెళ్ళాననమాట. సో, అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య పెళ్లి తర్వాత ఇలా ఉండాలి, మా అత్త కావచ్చు అని చెప్పారు వాళ్ళు. చెప్పిన తర్వాత ఒక సర్టెన్ టైమ్‌లో అబ్బాయి నాతో మాట్లాడాలి అని ఇంట్లో వాళ్ళని అడిగి నంబర్ తీసుకొని కాల్ చేయటం, మాట్లాడటం అయ్యింది.
హ్మ్.
ఒక్క పాయింట్‌లో నాకు సమ్‌వేర్ we are disturbed. ఎక్కడ అంటే కొంత క్యాష్ అన్నది
హ్మ్.
కొంత I think 3 lakhs something ఎంతో ఫిక్స్డ్ డిపాజిట్ ఏస్తాము అని చెప్పారు మా ఫాదర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరి పేరు మీద కలిపి జాయింట్ అకౌంట్‌లో ఏస్తాను అంటే, ఆ అబ్బాయి నాతో ఫైట్ చేయడానికి కాల్ చేశాడు బేసికల్‌గా.
ఓకే.
అదేంటి నమ్మకం లేదా మీ పేరెంట్స్‌కి?
హ్మ్.
అయితే నీ పేరు మీద ఉండాలి గానీ నా పేరు మీద ఏంటి?
హ్మ్.
ఇద్దరు కలిపి వేయటం అనేది కరెక్ట్ కాదు గదా! అన్నట్టు కొంచెం ఫైట్ చేసేసరికి సమ్‌వేర్ ఎక్కడో మేము డిస్టర్బ్ అయ్యాము.
హ్మ్.
బట్ ఏంటంటే మేబీ ఎందుకన్నారోలే అని మేము దాన్ని పెద్ద పట్టించుకోలేదు.
హ్మ్.
బట్ సమ్‌వేర్ ఎక్కడి నుంచో స్టార్టింగ్ నుంచి కూడా మాకు కొంచెం నాకైతే డిస్టర్బెన్స్ అనిపించింది.
హ్మ్.
బట్ పెద్దవాళ్ళు అన్నీ చూసుంటారు కదా! ఇనీషియల్ స్టేజ్‌లో ఎట్లాగే పెళ్లి ముందు మాకది చేయలేదు, ఇది చేయలేదు అన్నది క్వైట్ కామన్ కదా! అన్నట్టు మేము లైట్ తీసుకున్నాం బేసికల్‌గా.
ఓకే.
16 డేస్ తర్వాత ఏదైతే షేడ్ ఉంటదో ఆ షేడ్ మొత్తం పోయి రియాలిటీ బయటకొచ్చింది.
బయటికొచ్చింది. ఓకే. సో, మాస్క్ ఎన్ని రోజులు ఉండదంటారు.
<chuckles> అంతే. ఏదైనా సరే.
హ్మ్.
ఏదైనా.
సో, అంటే జనరల్‌గా మనకి <smacks lips> చిన్న దెబ్బ తగిలితేనే చాలా ప్రాణం కరకరలాడుతది.
హ్మ్.
అలాంటిది ఒక్కసారిగా ఒళ్ళంతా మంటలు.
హ్మ్.
సో, అంటే సూసైడ్ చేసుకోవడం అనేది ఆ ఐటెమ్ అనేది చాలా వినడానికి చెప్పే వాళ్ళకి చాలా బానే ఉంటది గానీ, ఆ సిట్యుయేషన్‌లో ఉన్న వాళ్ళకి చాలా భయమనిపిస్తది.
అవును.
చాలా ధైర్యం ఉండాలంటారు. సో
ధైర్యం అన్న మాట కన్నా అక్కడ మన పరిస్థితులు మనల్ని ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి తీసుకెళ్ళిపోతది.
హ్మ్. ఓకే.
ఆ నిస్సహాయ స్థితికెళ్ళినప్పుడు అది ధైర్యం కాదు. అది పిరికితనం అనరు.
హ్మ్. హ్మ్.
ఒక క్వెషన్ మార్క్ స్టేజ్‌లో ఉన్నప్పుడు మనకు ఆన్సర్స్ లేనప్పుడు ఇలాంటి మూమెంట్స్‌లోకి వెళ్ళాల్సొస్తది మనుషులు.
హ్మ్.
అది నేను ధైర్యం అనను, పిరికితనం అనను.
హ్మ్.
ఏమీ తెలియని తనం, ఒక బ్లాంక్ మైండ్ అంటా నేనైతే.
హ్మ్.
According to my experience and my knowledge.
హ్మ్.
Yeah!
అంటే బిఫోర్ సూసైడ్ అటెంప్ట్‌కి, ఆఫ్టర్ మీకు తేడా ఏంటంటే ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. తేడా అంటే చాలా చాలా డిఫరెన్షియేషన్ ఉందప్పుడు.
హ్మ్.
ఇప్పుడున్న ధైర్యంలో ఒక 10%, 10% అవసరంలా.
హ్మ్.
0.1% ఆ రోజుల్లో ఉంటే అది ఇంకొక రకంగా ఉండేది. అంటే మేబీ అందరూ కొంతమంది పాయింట్ ఔట్ చేస్తారు.
హ్మ్.
చాలా మంది ప్రబుద్ధులు చాలా నా ఏమంటారు, నా మంచితనం కోరుకునే వాళ్ళు కూడా కింద చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట.
హ్మ్.
ఒక దీవెనలాగా.
హ్మ్. హ్మ్.
"నువ్వు పిచ్చి పని చేసావు. నీ మూలాన ఇంకో బిడ్డను కోల్పోయావు, చంపేసావు."
హ్మ్.
అంటే చాలా గౌరవంగా పెడతా ఉంటారు. చంపేసావు, నీకు ఒళ్ళు కొవ్వెక్కేలా చేసుకున్నావు అని చాలా గౌరవంగా నన్ను దీవించే వాళ్ళున్నారు.
హ్మ్.
వాళ్ళందరికీ ఒకటే చెప్తా నేను. ఒక్కొక్క సర్టెన్ ఏజ్‌లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మెచ్యూరిటీ లెవెల్ ఉంటది.
హ్మ్.
సో, ఉలి దెబ్బ తగిలిన కొద్దే రాయి అన్నది శిల్పంగా మారుతది.
అవును.
ఆ ఉలి దెబ్బ తగిలేటప్పుడు ఆ రాయి ఎంత నరకం అనుభవిస్తో మీరొచ్చి మీరు రోజు చూస్తారా?
అవును. చెప్పడం చాలా ఈజీ.
మనిషి మనసు పాషాణం అయిపోతది.
హ్మ్.
సో, ఆ ఏజ్‌లో వెరీ సెన్సిటివ్.
యాహ్!
ఇప్పుడు గులాబీ చెట్టుంది. పువ్వు పూసింది. దాన్ని పట్టుకొని మీరు రప్ప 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 నలిపేయగలరా? చేయలేరు. మీరు డస్ట్‌బిన్‌లో పడేయగలరా? పడేయలేరు.
హ్మ్.
దాన్ని ఒక అపురూపంగా చూసుకుంటారు. అదే వాడిపోయిన పువ్వులు ఏం చేస్తారు? తొక్కొచ్చు, డస్ట్‌బిన్‌లో పడేయొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
హ్మ్.
సో, అంటే మన మనిషి జీవితంలో కూడా ఒక్కొక్క స్టేజ్‌లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి.
హ్మ్.
దెబ్బ తగిలినప్పుడు ఆటోమేటిక్‌గా మనిషి చేంజ్ అవుతారు. అది నొప్పి తెలియని వాళ్ళే ఇలాంటి మాటలు మాట్లాడతారు.